Megastar Chiranjeevi గారి చిన్న కూతురు శ్రీజ అందరికీ సుపరిచితమే. స్టార్ హీరో కూతురు అయినప్పటికీ శ్రీజ వ్యక్తిగతంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. అతి చిన్న వయసులోనే శ్రీజ ప్రేమ వివాహం చేసుకుని ఒక పాప పుట్టాక భర్త శిరీష్ భరద్వాజ్కు విడాకులిచ్చింది. రెండు వేల పదహారులో శ్రీజ కళ్యాణ్ దేవ్ని రెండో వివాహం చేసుకుంది. వీరికి నవిష్క అనే చిన్నారి జన్మించింది. శ్రీజతో పెళ్ళయ్యాక కళ్యాణ్ దేవ్ విజేత సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. కారణాలు తెలియనప్పటికీ ప్రస్తుతం శ్రీజ కళ్యాణ్ దేవులు విడివిడిగానే ఉంటున్నారు. తన ఇద్దరు కూతుర్లతో శ్రీజ ప్రస్తుతం తల్లిదండ్రుల వద్దే ఉంటుంది. chiranjeevi గారి పెద్ద కుమార్తె సుష్మిత ప్రొడ్యూసర్ గా, అదేవిధంగా కుమారుడు ram charan హీరోగా రాణిస్తున్నటువంటి సందర్భంలో శ్రీజ కూడా తన కెరియర్ లో ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో గతేడాది తన ఫ్రెండ్ అయినటువంటి స్వాతి నిమ్మగడ్డతో కలిసి సీసా స్పేసెస్ అనే చిన్నపిల్లల చదువుకు అదే విధంగా వారి ఫిట్నెస్ కు సంబంధించిన ఒక స్కూల్ ని ప్రారంభించారు. ప్రస్తుతం ఇందులోకి కొత్త పార్ట్నర్ గా సానియా మీర్జా కూడా చేరిపోయింది. ఈ విషయాన్ని శ్రీజ తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. ఇక ఇది తెలుసుకున్న మెగా అభిమానులు, నెటిజన్లు శ్రీజాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.